తెలంగాణ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ రంగానికి గుడ్ న్యూస్ చెప్పింది. కూర్చున్న చోటు నుంచే ఇంటి నిర్మాణ అనుమతి పొందే విధానాన్ని ప్రవేశపెట్టింది. బిల్డ్ నౌ అనే విధానాన్ని కొత్తగా ప్రవేశపెట్టింది. ఫోన్లోనే బిల్డ్ నౌ వెబ్సైట్ని ఉపయోగించి దరఖాస్తు చేసుకోవచ్చు. అధికారులు పరిశీలించిన తర్వాత గరిష్టంగా పదిహేను రోజుల్లో అనుమతి పొందవచ్చు. ఇది ఏఐతో పనిచేసే టూల్. ఇంటి స్థల విస్తీర్ణం డెబ్బై ఐదు గజాల్లోపు ఉంటే దరఖాస్తును సమర్పించగానే అనుమతి వచ్చేస్తుంది. భవన నిర్మాణానికి ఆర్కిటెక్టులు రూపొందించే డ్రాయింగ్ ప్రామాణికం. ప్రస్తుత వ్యవస్థలో డ్రాయింగుల పరిశీలనకు కొన్ని వారాల సమయం పడుతోంది. అది కాస్త బిల్డ్ నౌ యాప్తో నిమిషాల్లో జరిగిపోతుంది. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, డిటిసిపి, ఇతర స్థానిక సంస్థలు, పట్టణాభివృద్ధి సంస్థలు, అగ్నిమాపక శాఖ, నీటిపారుదల శాఖ, రెవెన్యూ, మూసీ నది అభివృద్ధి సంస్థ తదితర శాఖలన్నీ బిల్డ్ నౌతో అనుసంధానమై పనిచేస్తాయి. దరఖాస్తు, వాటి స్థితిగతులు, ఏ అధికారి వద్ద పెండింగ్లో ఉంది, ఇతరత్ర వివరాలన్నీ దరఖాస్తుదారు తెలుసుకోవచ్చు. తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో సమాచారం ఉంటుంది. సామాన్యుడు సైతం తనకున్న ఇంటి స్థలంలో ఎన్ని అంతస్తులు కట్టుకోవచ్చు, సెట్ బ్యాక్ ఎంత వదలాలి, దరఖాస్తు విధానం గురించి వెబ్సైట్లోనే వివరాలు పొందవచ్చు. చాట్బాట్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. డ్రాయింగ్ ప్రకారం త్రీ డీ ఇంటి నమూనాలు కూడా చూడవచ్చు. బిల్డ్ నౌను రేవంత్ ప్రారంభించారు. అమలులో వచ్చే సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తే రియల్ ఎస్టేట్ రంగానికి అతిపెద్ద సమస్య పరిష్కారం అవుతుందని అనుకోవచ్చు.